ప్రధాని మోదీతో CM Revanth Reddy, deputy CM BhattiVikramarka భేటీ అయ్యారు. తెలంగాణకు కేంద్రం నుంచి రావాల్సిన నిధులు, విభజన హామీలు, ప్రాజెక్టులు, ఇతర అంశాలపై మోదీతో చర్చించారు. రాష్ట్రానికి కేంద్రం నుంచి అందాల్సిన సహకారంపై మోదీకి సీఎం, డిప్యూటీ సీఎం వినతి పత్రం అందజేశారు. విభజన హామీలో తెలంగాణకు జాతీయ ప్రాజెక్టు రావాల్సి ఉన్నప్పటికీ ఇప్పటి వరకు అది జరగలేదని పీఎం దృష్టికి తీసుకువెళ్లారు. త్వరలో ప్రవేశపెట్టబోయే కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు రంగాల వారీగా ప్రాధాన్యత ఇవ్వాలని కోరినట్లు సమాచారం. ప్రధాని మోదీతో CM Revanth Reddy, deputy CM BhattiVikramarka భేటీ అయ్యారు. తెలంగాణకు కేంద్రం నుంచి రావాల్సిన నిధులు, విభజన హామీలు, ప్రాజెక్టులు, ఇతర అంశాలపై మోదీతో చర్చించారు. రాష్ట్రానికి కేంద్రం నుంచి అందాల్సిన సహకారంపై మోదీకి సీఎం, డిప్యూటీ సీఎం వినతి పత్రం అందజేశారు. విభజన హామీలో తెలంగాణకు జాతీయ ప్రాజెక్టు రావాల్సి ఉన్నప్పటికీ ఇప్పటి వరకు అది జరగలేదని పీఎం దృష్టికి తీసుకువెళ్లారు CM Revanth Reddy. త్వరలో ప్రవేశపెట్టబోయే కేంద్ర బడ్జెట్కు తెలంగాణకు రంగాల వారీగా ప్రాధాన్యత ఇవ్వాలని కోరినట్లు సమాచారం. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, చెప్పండి, ఇవాళ ఢిల్లీలో CM Revanth Reddy ప్రధాని మోదీతో భేటీ అయ్యారు. కేంద్రం నుంచి రావాల్సిన నిధులు, ప్రాజెక్టులపై చర్చించారని తెలుస్తుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ఈరోజు సీఎం, డిప్యూటీ సీఎం ఢిల్లీలో బిజీ బిజీగా ఉన్నారు. హోంమంత్రి అమిత్ షాను కలిశారు. ఆ తర్వాత ప్రధాని మోడీతో కూడా భేటీ అయ్యారు. మోడీతో చాలా కీలక అంశాలు చర్చించినట్టు తెలుస్తుంది. రాష్ట్రానికి వివిధ డిపార్ట్మెంట్ల నుంచి రావాల్సినటువంటి నిధులను మంజూరు చేయాలని చెప్పేసి కూడా వినతి పత్రం ఇచ్చారు. ఇక గత కొంతకాలంగా చాలా శాఖల మంత్రులను సీఎంతో పాటు మంత్రులు కూడా కలుస్తూ వస్తున్నారు. ఈ కొద్ది రోజుల్లోనే కేంద్రం బడ్జెట్ ని ప్రవేశపెట్టబోతున్నారు కాబట్టి ఆ బడ్జెట్ లో రాష్ట్రానికి తగిన నిధులు ఇచ్చి తర్వాత ఇంకా అదనంగా కూడా కొన్ని నిధులు ఇవ్వాలని చెప్పేసి ప్రధాని కోరినట్టు తెలుస్తుంది. ఇప్పటికే చాలా అంశాలు కూడా పెండింగ్ లో ఉన్నాయి. రాష్ట్ర విభజన తర్వాత కేంద్రం నుంచి సహకారం అందించి అవి క్లియర్ అయ్యే విధంగా చూడాలని చెప్పేసి కూడా ప్రధాని మోడీ కోరారు. ఇక ఈ మధ్య కాలంలో మనం చూసాం, కేంద్ర రక్షణ శాఖ మంత్రిని కూడా కలిశారు. ఇటు సికింద్రాబాద్ కంటోన్మెంట్ కి సంబంధించినటువంటి ల్యాండ్స్ విషయంలో కలిశారు. అది కేంద్రం నుంచి కూడా గ్రీన్ సిగ్నల్ రావడం జరిగింది. అదేవిధంగా వివిధ మంత్రిత్వ శాఖల నుంచి రాష్ట్రానికి పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చే విధంగా ఇటు ముఖ్యమంత్రి కావచ్చు, అదేవిధంగా డిప్యూటీ సీఎం BhattI Vikramarka ఇద్దరు కేంద్రంలో ప్రధాని కలవడంతో పాటు ఆయా మంత్రిత్వ శాఖల అధికారులను కూడా ఆయా మంత్రిత్వ శాఖలకు సంబంధించినటువంటి అందరితో కూడా భేటీ అయ్యి వాళ్ళని కలుస్తూ వస్తున్నారు. వరలక్ష్మి.
Right Sunil, thank you. ప్రధాని మోదీతో CM Revanth Reddy, deputy CM BhattiVikramarka భేటీ అయ్యారు. తెలంగాణకు కేంద్రం నుంచి రావాల్సిన నిధులు, విభజన హామీలు, ప్రాజెక్టులు, ఇతర అంశాలపై మోదీతో చర్చించారు. రాష్ట్రానికి కేంద్రం నుంచి అందాల్సిన సహకారంపై మోదీకి సీఎం, డిప్యూటీ సీఎం వినతి పత్రం అందజేశారు. విభజన హామీలో తెలంగాణకు జాతీయ ప్రాజెక్టు రావాల్సి ఉన్నప్పటికీ ఇప్పటి వరకు అది జరగలేదని పీఎం దృష్టికి తీసుకువెళ్లారు. త్వరలో ప్రవేశపెట్టబోయే కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు రంగాల వారీగా ప్రాధాన్యత ఇవ్వాలని కోరినట్లు సమాచారం.